మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. కలనైన తలంచలేదే నీలో ఈ సౌభాగ్యము, వర్ణించలేను స్వామి నీ గొప్ప కార్యాలను. నీ సాటి లేరు ఇలలో అద్వితీయుడా, నీ సాటి లేరు ఇలలో అద్వితీయుడా. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. ప్రతి గెలుపు బాటలోన చైతన్య స్ఫూర్తి నీవై నడిపించుచున్న నేర్పరి. ప్రతి గెలుపు బాటలోన చైతన్య స్ఫూర్తి నీవై నడిపించుచున్న నేర్పరి. అలుపెరుగని పోరాటాలే ఊహించని ఉప్పెనలై నను నిలువనీయని వేళలో హృదయాన్న కొలువైయున్న ఇశ్రాయేలు దైవమా, జయమిచ్చి నడిపించితివే నీ ఖ్యాతికై. తడి కన్నులనే తుడిచిన నేస్తం ఇలలో నీవే కదా యేసయ్యా. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. విశ్వమంత ఆరాధించే స్వర్ణరాజ్య నిర్మాతవు, స్థాపించుము నీ ప్రేమ సామ్రాజ్యము.
విశ్వమంత ఆరాధించే స్వర్ణ రాజ్య నిర్మాతవు, స్థాపించుము నీ ప్రేమ సామ్రాజ్యము. శుద్ధులైన వారికి ఫలములిచ్చు నిర్ణేతవు, ఆ గడియ వరకు విడువకు నే వేచియున్నాను నీ రాక కోసమే. శ్రేష్టమైన స్వాస్థ్యము కోసం సిద్ధపరచుమా. నా ఊహలలో ఆశల సౌధం ఇలలో నీవేనయ్యా యేసయ్యా. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. కలనైన తలంచలేదే నీలో ఈ సౌభాగ్యము, వర్ణించలేను స్వామి నీ గొప్ప కార్యాలను. నీ సాటి లేరు ఇలలో అద్వితీయుడా. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. Glory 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 to God. Hallelujah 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 hallelujah. ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు భూలోకంలో ఉన్న సకల రాజ్యములకు దేవుడివై ఉన్నావు. సైన్యములకు యెహోవా చెవి ఆలకించు. భూలోకంలో సకల రాజ్యములకు నీవే దేవుడివై ఉన్నావు. అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? చెవి యొగ్గి ఆలకించు. ఏంటి? యెహోవా కన్నులు తెరిచి దృష్టించు. లెటర్ పరిచాడు కదా కింద, కన్నులు తెరిచి దృష్టించు ఈ లెటర్ని. ఈ లెటర్లో ఏమి రాశాడు? నువ్వు చూడు, కన్నులు తెరిచి. దేవుణ్ణి ఎలాంటి మాటలతో అంటున్నాడు చూసారు రాజు. దేవుని దగ్గరికి ఏదైనా వచ్చి ఒక మాట అనడానికి కూడా ధైర్యం ఉండాలి. చూసారా? ఎవరి హృదయమై వారి యందు దోషారోపణ చేయదో, నీవు ఈ పాపం చేసి తప్పు చేస్తావని వారట దేవుని ఎదుట ధైర్యం గల వారుగా ఉంటారట. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటి చదవండి త్వర త్వరగా. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటి చదవాలి త్వర త్వరగా. మన హృదయములు మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారుగా ఉంటారట. ఎవరి ఎదుట? నీ హృదయం నీ యందే. ఆ నువ్వు పలానా తప్పు చేసావు, నువ్వు పలానా చేసావు, నువ్వు ధై ధైర్యంగా దేవుని దగ్గరికి ఎలా వెళ్తావు, దేవుని దగ్గర ఎలా మాట్లాడతావు నువ్వు అని దోషారోపణ, దోషం మోపి మన హృదయం మన యందే ఆరోపించకుండా ముందే ఆరోపించకుండా ఉన్నట్లయితే దేవుని దగ్గర ధైర్యంగా ఉంటామంట. ఈ రాజు అలాగనే దేవుని ఎదుట ధైర్యంగా మాట్లాడుతున్నాడు. నువ్వు కన్నులు తెరిచి దృష్టించేయ్యా, ఈ లెటర్లో ఏముందో చూడు అని దేవుడికి చెప్తున్నాడు ఈ రాజు, హిజ్కియా రాజు. చెప్తూ ఏమంటున్నాడు? దృష్టించుము, జీవం గల దేవుడు నేను దూషించుటకే సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిని పెట్టు. సన్హెరీబు పంపించాడు కదా రాజు, సన్హెరీబు రాజు రబ్షాకే పంపి పలికిన మాటలు నువ్వు చెవిని పెట్టు, చెవిలో పెట్టుకో. ఏమన్నాడు? యెహోవా అష్షూరు రాజులు ఆయా జనముల వారి దేశములను పాడు చేసి వారి దేశ దేవతలను అగ్నిలో వేసింది నిజమే. వారి దేవతా విగ్రహాలన్నిటి కూడా, వీడు కూడా అగ్ని దేవతా విగ్రహారాధికుడే, దేవుడు విగ్రహారాధికుడే. విగ్రహారాధన బొమ్మలు చేసుకొని పూజించిన వాడు తన చేతితో తను చేసిన బొమ్మల్ని బంగారు బొమ్మలో, కర్ర బొమ్మలో, చెక్క బొమ్మలో, రాయో, మట్టి బొమ్మ, సిమెంట్ బొమ్మ ఏదో బొమ్మ చేసుకొని దేవతా బొమ్మలు, దేవుళ్ళు బొమ్మలు చేసుకొని పూజించిన వాడే. ఇతనేమంటున్నాడు తెలుసా? ఆయా దేవతలు యెహోవా అష్షూరు రాజులు ఆయా జనములు వారి దేశంలో పాడు చేసింది ఇది, వారి దేవతలు అగ్నిలో పడవేసింది నిజమే, ఆ రాజ్యంలో దేవతలు నిజమైన దేవుడు కాక. ఈ రాజు ముందు సన్హెరీబు ముందేమన్నాడు? ఆ దేవతల రాజులు మా చేతుల నుండి విడిపించారా ఎవరినైనా అని యుద్ధానికి వచ్చినటువంటి సైన్యాధిపతి పలికాడు ముందు. అయితే ఆ మాటలు విన్నటువంటి ముప్పై ఏడు పన్నెండులో, నా పితరులు నిర్మూలన చేసిన గోజాను వారు గాని, హార్మాను వారు గాని, రెజెరులు గాని, తెలసాగా నుండి ఏలీదేమును గాని తమ దేవతల సహాయం వలన తప్పించుకున్నారా అంటున్నాడు. చూసారా చూసారా తమ దేవతల వలన తప్పించుకున్నారా అని అడిగాడు. ఇతను కూడా విగ్రహార్థం చేసిన వాడే. అయినా తమ దేవతలని ఎవరైతే ఓడిపోయారో వారి దేవతలు వాళ్ళని రక్షించినయా, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని రక్షించారా అని చెప్తున్నారు. వాటన్నిటి మేము అగ్నిలో వేసేసాం అంటున్నారు. అదే కూడా అదే కూడా ఇప్పుడు హిజ్కియా రాజు కూడా అదే అంటున్నాడు. వారి దేవతలు నిజమైన దేవుళ్ళు కాదు, మనుషుల చేత చేయబడిన కర్ర రాయి కానీ దేవుళ్ళు కావు, దేవ అవి గనుక వారు వాటిని నిర్మూలన చేశారు. యెహోవా లోకమందన్న నీవే నిజంగా నీవే అద్వితీయ దేవుడు అని యెహోవావని సమస్త జనులు తెలుసుకున్నట్లు అతని చేతుల నుండి మమ్మల్ని రక్షించయ్యా అని చెప్పి ప్రార్థన చేశాడట దేవుని మందిరంలో లెటర్ పరిచి. హల్లెలూయా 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 హల్లెలూయా. వారి దేవతల దేవుళ్ళు అవి నిజమైనవి కాదు, కర్ర రాయి రప్ప అవి నిజమైన దేవుడు కాదు. కానీ నువ్వు నిజమైన దేవుడు కదా, వారి చేతులుండి మమ్మల్ని రక్షించి నువ్వు వాళ్ళ దేశాలు జయించి వాటన్నిటి కూడా అగ్నిలు వేసి కాల్చేశారట ఆ దేవతలన్నింటిని, దేవుళ్ళన్ని, బొమ్మలన్నింటిని. హల్లెలూయా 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 హల్లెలూయా. ఇక్కడ అదే చెప్తున్నాడు. కానీ నువ్వు నిజమైన దేవుడు కదా, మమ్మల్ని అతని చేతుల నుండి రక్షించు అని చెప్పి ఆ లెటర్ రాసి ప్రార్థన చేశాడు. అంతటా అష్షూరు రాజు అయిన యెషయా హిజ్కియా వద్దకు వర్తమానం పంపించాడు.
అయితే నా ఎదురు నువ్వు చేసిన ప్రార్థన నేను అంగీకరించాను, ప్రార్థన చేస్తావు కదా, అతని గురించి సెలవిచ్చిందేమనగా అని చెప్పి, నీవు ఎవరిని తిరస్కరించితివి, ఎవరిని దూషించితివి, నీవు గర్వించి ఎవరిని భయపెట్టావు, నీవెవరిని భయపెట్టావు? ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవునినే కదా. హలేలి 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 హలేలి. చూసారా, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, రాజు మీదకి ఆ దేశాన్ని మీదకి యుద్ధానికి వస్తే నువ్వెవరిని భయపెట్టావు, ఎవరి మీద గర్వపడ్డావు నువ్వు? ఇశ్రాయేలీలైన దేవుని మీదే కదా. ఇతనే మనుషుల మీద భయపెట్టి మనుషుల్ని మీద గర్వపడితే దేవుడు కలుగు చేసుకుని అంటాడు, నువ్వు నన్ను భయపెట్టావు, ఇశ్రాయేలీలు ఎవరిని ఆరాధిస్తున్నారు? నన్ను కదా, నన్ను భయపెట్టావు నువ్వు, నువ్వు గర్వపడ్డావు నా మీద అంటున్నాడు దేవుడు. నువ్వు ఎవరిని భయపెట్టావు, నీ ఎవరి మీద గర్వించావు, ఎవరిని దూషించావు, నీవు గర్వించి ఎవరిని భయపెట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునే కదా అని చెప్తూ, నీ దూతల చేత యెహోవాను తిరస్కరించావు, నీవు ఇలాగ పలికితివి, నీ రథముల సముద్రంతో అయిన పర్వత శిఖరములకు మీదికి నీ లెబానోను పర్వతాల మీద ఎక్కి ఉన్నానని చెప్పి ఇంకా చాలా చాలా మాటలు అక్కడ చేశాడు. ఇవన్నీ కూడా దేవుడు ఇంకా చెప్తున్నాడు, నేనే పూర్వమందే దీన్ని కలుగు చేశానంటూ, పురాతన కాలం దీన్ని నిర్ణయించుతున్నంటూ దేవుడు ప్రాకారం గల పట్టణంలో నీవు పాడు దెబ్బలుగా చేసి చేసి నా వల్లనే సంభవించింది. హలేలి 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 హలేలియా. నువ్వు నువ్వు పా ప్రాకారం కలిగినటువంటి, అంటే గోడలు కట్టుకునేవారు ఇదివరకు, కోట గోడలు అంటారు, ఆ పట్టణాలన్నింటి కూడా నువ్వు నాశనం చేసావు, అది నా వల్లనే జరిగింది, నేనే నీకు జయాన్ని ఇచ్చాను. కానీ ఆ దేవతలు ఆ దేవుళ్ళు ఇచ్చారు అనుకుంటున్న వాటిని మట్టి అగ్నిలో వేసి తగలబెట్టేశావు, అది కరెక్ట్, అది నువ్వు చేసావు. అవన్నీ జయించడానికి నీకు ఎవరి వల్ల జరిగింది? నా వల్లనే అంటున్నాడు దేవుడు. హలేలి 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 హలేలి. మనం ఈరోజు బ్రతికి ఉన్నామంటే దేవుని నమ్మినా నమ్మకపోయినా ఎవరి వల్ల? భూమిని ఆకాశాన్ని సముద్రాన్ని అందులో సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుని వలన జరిగింది ఇదంతా. అయితే ఈ రాజు రాజుకి చెప్తున్నాడు దేవుడు, నా వలన ఇవన్నీ జరిగినాయి, నేను నీకు అవకాశం ఇచ్చాను వాటిని జయించడానికి, కనుక నేను జయించగలిగావు అది అంటూ ఇంకా చెప్ చెప్తున్నాడు దేవుడు ఏంటంటే, కాబట్టి వాటి కాపురస్తులు బలహీనలా జడిశారు, విభ్రాంతుని పొలంలోని గడ్డి వలన కాడబోయని చేల వలన అయిపోయారు. నీవు కూర్చుండటయు బయలు వెళ్ళటయు లోపలికి వచ్చుటయు నా మీద వేయించిన రంకెలను నాకు తెలిసే ఉన్నాయి అన్నాడు. హలేలు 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 హలేలుయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నువ్వు కూర్చోవటం, లేవటం, బయటికి వెళ్ళటం, లోపలికి రావటం, నువ్వు నా మీద వేస్తున్న రంకెలు నాకు తెలిసినాయి, నాకు తెలిసే ఉన్నాయి.
నీవు నా మీద వేస్తున్న రంకెలు నాకు ఎవరి మీద వేస్తున్నాడు ఇతను? హిజ్కియా రాజు మీద వేస్తుంటే దేవుడు అంటాడు, నీవు నా మీద వేస్తున్న రంకెలు, నీవు చేసిన కలహమును నా చెవులలో జొచ్చింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు చేసిన ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? దేవుని చెవులోకి వెళ్తుందట. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓరి బాబారి కరవరాంతురానియా శిఖండవరాశ్య. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని సన్నిధిలో వచ్చి ప్రార్థన చేశాడు. లెటర్ విప్పి పరిచి కన్నుల దృష్టించి చూడయ్యా ఎలాంటి మాటలు అన్నాడు, ఈ లెటర్లో ఎలా రాశాడని. ఈ ప్రార్థన దేవుని చెవుల్లోకి వెళ్ళిపోయిందట. ఎందుకంటే దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేశాడు కాబట్టి. సరే, ఎంత అద్భుతమైన మాట ఉపయోగిస్తున్నాడు దేవుడు. నీవు రంకెలు వేస్తున్నవే, ఆ రంకెలు నా చెవుల్లో వచ్చినాయి. నువ్వు లోపలికి వెళ్ళటం, బయటికి రావటం, కూర్చోవటం, లేవటం, నువ్వు చేస్తున్నటువంటి కలహం అంతా కూడా నా చెవుల్లో జొచ్చింది. అయితే దేవుడు ఏమంటున్నాడు? నా చెవులో జొచ్చింది. ఇరవై తొమ్మిదిలో నేను చదువుతున్నాను, వచ్చిన ముప్పై ఏడు ఇరవై తొమ్మిది. ఎవరు స్పీడ్ స్పీడ్గా చదవట్లేదు, అందుకే నేను చదువుతాను. నా మీద వేయి రంకెలను, నా మీద నీవు వేయి రంకెలను, నీవు చేసిన కలహమును నా చెవుల్లో చొచ్చెను, నా గాలము నీ ముక్కనకు తగిలిస్తాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా గాలము నీ ముక్కనకు తగిలించెదను, నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళిస్తాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఏం చేస్తాను? నాకు ఒక గాలం ఉంది, అది నీ ముక్కుకు తగిలిచ్చేసి నేను నువ్వు నిన్ను నేను మళ్ళించేస్తాను దారి. ఏంటనుకుంటున్నావు? నువ్వు నా మీద వేస్తున్నావు రంకెలు, నా చెవులకు వచ్చింది అది. ఆకాశమందున్న దేవుడు అంటున్నాడు. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. గాయపడిన గొర్రెను నేను చేరదీయుమా యేసు బాగు చేయుమా. గాయపడిన గొర్రెను నేను చేరదీయుమా యేసు బాగు చేయుమా. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ రాజు చేసిన ప్రార్థన ఆకాశమందలి దేవుని చెవుల్లో జొచ్చిందట. ఆయన మందిరములోకి వచ్చి చేసిన ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాలుగో కీర్తనలో, కీర్తనల గ్రంథం నాలుగు పదకొండు అనుకుంటా, చదవండి సార్. కీర్తనలు నాలుగు పదకొండు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎక్కడున్నాడు దేవుడు? యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడట. ఆయన పరిశుద్ధ ఆలయానికి ప- అలనాటి భక్తులందరూ అందుకే వచ్చేవారు. అందుకే వచ్చి ఆయన పరిశుద్ధ ఆలయం అంటే ఆ భక్తులందరూ కూడా ప్యాలెస్ ఉన్న రాజుగారికి ఏం కొదువండి, ఏం తక్కువ? ఆయన పె పెద్ద ప్యాలెస్ ఉన్న, భవనాలు ఉన్న, రాజభవనాలు ఉన్న, రాజకోటలు ఉన్న వాళ్ళెంత స- సౌందర్యంగా అలంకరించుకున్న వాటన్నిటినీ ఆపదొచ్చిందనగానే దేవుని పరిశుద్ధ మందిరానికి గోనె పట్ట కట్టుకొని వీధిలో నడుచుకుంటూ దేవుని సందులో అంగలార్చుకోవటానికి వచ్చేవారండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సరే, అలనాటి భక్తులు వాళ్ళు. ఈరోజున మనం తెల్ల చీర కట్టుకొని రోడ్డు మీద రావడానికి ఎంతమంది ధైర్యం ఉంది చెప్పండి? లేదు. తెల్ల చీర అంటే తెలుసా మీకు? పరిశుద్ధతకి గుర్తు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయంలో తెల్లని వస్త్రములు ధరించుకొని వీరు దేవుని యొక్క సన్నిధిలో ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారట, తిరుగుతా దేవుని స్తుతిస్తూ ఉంటారట. తెల్లని వస్త్రాలు ధరించిన వారు, పరిశుద్ధ అలంకారాలు ధరించిన వారు వాళ్ళు. తెల్లని వస్త్రాలు కట్టుకున్నట్టు ఎప్పుడైనా దర్శనం వచ్చిందా, కళ వచ్చిందా, పరిశుద్ధి ఉందా, పవిత్రత ఉందా? సాతానుడు చూస్తాడు. మామూలు సాతానే సాతానికి భయపడతారు. పెద్ద పెద్ద సైతాను శక్తులు బట్టి అనుకోండి, ఎవరికైనా ఏం చేయగలుగుతారు మీరు? మీ అంతటి మీరు రక్షించుకోగలుగుతారా? ప్రార్థనలు ఎదగండి. ఎదుగుదల ప్రతి ఒక్కరికి అవసరం. మూడు సంవత్సరాలు బట్టి చెట్టు నేను చూస్తున్నాను, ఈ స్థలం ఈ చెట్టు వల్ల వ్యర్థమైపోతుంది, ఒక్క పండు లేదు, ఒక కాయ లేదు, దీన్ని నరికివేయి అంటున్నాడు దేవుడు. ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని సన్నిధికి వస్తున్నావు? దేవునికి ఇష్టమైన పండులు, ఫలాలు, కాయలు ఇస్తున్నావా? ఆత్మ ఫలాలు, పండులు కాయలు ఏంటంటే ఆత్మఫలాలు. ఆత్మలు దేవుని సన్నిధికి ప్రార్థన ద్వారా సంపాదించుకొస్తున్నావు. నువ్వు బలంగా ఉండగలుగుతున్నావా? సమయం వచ్చినట్టు పడిపోతున్నావు, సమయం వస్తే లేస్తున్నావు. ఏంటిది?
ఏది నీ పునాది? ఎంతసేపు దైవజనులు ప్రార్థన మీద ఆధారపడతారు కొంతమంది. ఏది చిన్నది బాగపోయినా ప్రార్థన చేసుకోరు. ఎంతసేపు పిల్లలు చూడండి, చిన్న పిల్లలు పుట్టారండి ఒక తల్లిదండ్రులకి ఏం చేస్తారు? ఐదు ఆరు సంవత్సరాలు వచ్చేసరికి ఇంకో పిల్లలు వచ్చింది అనుకోండి, ఇంకో పిల్లడు పుట్టాడు అనుకోండి, ఈ పెద్ద పిల్ల ఏం చేస్తుంది? చిన్న పిల్లని ఎత్తుకుంటుంది. తనకి ముక్కులో ఏమొచ్చినా తీస్తుంది, స్నానం అన్ని చిన్నపిల్ల చూసి పెద్ద పిల్ల చూసుకుంటుంది. మీరు కూడా అలా ఎదగాలి. మిమ్మల్ని ఎంతసేపు నేను ఇంక ఎత్తుకొని మోయాలి? అనేకమైన ఆత్మల్ని మీరు సంపాదించాలి. దేవుడు మీకు అప్పుడు అనేకమైన కిరీటాలు ఉంచుతాడు పరలోక రాజ్యంలో. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఇక్కడ దేవునికి ఇష్టమైన పనులు మనం చేయాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓకే, ఆయనకి చూడండి, మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళాలనుకోండి, ఎవరికన్నా ఇష్టం లేకుండా మనల్ని పిలుస్తారా? వెళ్ళగలుగుతాం. మనం కూడా మనం అలాంటి ఇష్టం ఉంటేనే వెళ్తాం. మరి దేవుడు దేవుడు అంతే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే ఈ రాజు ఆకాశమందలి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడికి వినపడిందట, ఆయన చెవుల్లోకి వెళ్ళిందట. హల్లెలూయా, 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 హల్లెలూయా. చెవుల్లోకి చొచ్చిందట నా అంటున్నాడు దేవుడు. ఇరవై తొమ్మిది ముప్పై ఏడవ అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదిలో, నా మీద నీవు వేయి రంకెలను నీవు చేసిన కలహమును నా చెవులలో జొచ్చెను. నీ వారి మీద రంకెలు వేస్తున్నావు, నా మీద, నాకు ఇష్టమైన బిడ్డ మీద వేస్తే నా మీద వేసినట్లే అన్నట్టుగా దేవుడు మాట్లాడుతున్నాడు. నా మీద వేయి రంకెలు నీకు నీవు చేసే కలహం అంతా కూడా నా చెవుల్లోకి వచ్చింది, నా చెవుల్లోకి వచ్చింది. అందుకే నేను ఏం చేస్తాను, నా గాలాన్ని ముక్కులు తలిచి మళ్ళించదును, నా కళ్ళు నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళిస్తాను, నీ వచ్చిన మార్గం నిన్ను మళ్ళిస్తాను. నువ్వు ఎలా వచ్చావు అలాగే వెళ్ళిపోతావు. ఒక మార్గంలో వచ్చి ఇంకో మార్గంలో కాదు వెళ్ళేది. నీవు ఎలా వచ్చావు అలానే వెళ్ళి వెళ్ళిపోతావు నువ్వు. దేవుడు చెప్తున్నాడు ఈ యొక్క రాజుతో. మరియు యెషయా చెప్పినది ఏమనగా, ఇలా కొన్ని సూచనలు చెప్పాడు. అయితే అష్షూరురాజు అని సన్హెరీబు తిరిగిపోయి నినవే పట్టణానికి వచ్చాడట. అష్షూరురాజు యెహోవాకు సెలవిచ్చింది ఏమనగా, అతడు ఈ పట్టణంలోకి రాడు. దేవుడు చెప్తున్నాడు. తన సేవకుడి దగ్గరికి వెళ్ళారు కదా, పంపించాడు కదా దూతల్ని. రాజు ఈ పట్టణంలోకి రాడు అష్షూరు రాజు, ఒక బాణం కూడా దాని మీద వెయ్యడు, నువ్వేం భయపడద్దు అని రాజు కబురు పెట్టాడు. దైవజనుడు తన పంపించినటువంటి తన పనివారు వచ్చి పరివారం పరివారం వచ్చి సైనికులు వచ్చి చెప్పారు, ఇక పట్టణంకి రాడటండి, దైవజనుడికి దేవుడు ముందే చెప్పేశాడు, రాడు, నువ్వేం భయపడద్దు అని చెప్పాడు. నీ నీ మీద కాదు అతను వేస్తున్న రంకెలు నా మీద వేశాడు, అతని ముఖ్యంగా నేను గాలాన్ని పె తగిలిస్తాను, అతను వచ్చిన మార్గంలోనే అతను నేను మళ్ళిస్తాను అని చెప్పాడు దేవుడు. అని చెప్పగానే ఆహా అలా నాని రాజు సమ్మతిపడ్డాడు, నెమ్మదిగా ఉన్నాడు. అయితే ఏం జరిగిందంటే యుద్ధానికి వచ్చేసారు కదా వాళ్ళు, సన్హెరీబు రాజు వీళ్ళంతా వచ్చి యుద్ధం తెల్లవారు యుద్ధం వెళ్తారనగా వెళ్తారు యుద్ధానికి అనగా ఒక దూతను పంపించాడు దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే ఏమన్నాడు తెలుసా? ఈ పట్టణంలోని లోపలికి రాక తాను వచ్చిన మార్గం అతడు తిరిగిపోవును, ఇదే యెహోవా అని చెప్పి ముప్పై ఐదులో నా నిమిత్తమును నా సేవకుడైనా అది అది అసలు మూలం అది, నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును అన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మూలం ఏంటి? నీకు మూలముందా? నీ పితరులు ఉన్నారా? దేవుణ్ణి ఆరాధించేవారు, హృదయపూర్వకంగా దేవునిలో ఎదిగిన వారు, దేవునికి సన్నిహితులు, దేవుడు వారి మాట విని ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేశాడా? వాళ్ళు నీకు మూలం. నీ మూలాలను నీవు మర్చిపోకూడదు. దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఇతను హిజ్కియా రాజు గురించి చెప్పట్లే, అతని పితరుడు, అతడు అతని యొక్క తాత ముత్తాతలు తాత ముత్తాతలు ఉండి వచ్చిన మార్గాన్ని నేను నిన్ను మళ్ళా వెనక్కి మళ్ళిస్తాను, వేరే మార్గంలో కూడా వెళ్ళవు నువ్వు అని చెప్పి దేవుడు నేను నా నిమిత్తమును. చూసారా, దేవుడు ఏర్పరచుకున్న బిడ్డల్ని ఫస్ట్ ఫస్ట్ చెప్తున్నాడు తన దేవుని నిమిత్తమని. తర్వాత తన మూలాలు చెప్తున్నాడు, నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు ఎక్కడ సేవ చేసినట్టు లేదండి, ఆయన భక్తుడు. ఆయన హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన రాజు. నీ ఇంటికి నువ్వే రాజువి, నేనేం రాజుని కాదు, నాకు రాజ్యం లేవు అనక నీ ఇంటికి నువ్వే రాజుగా దేవుడు నిన్ను నిర్ణయించాడు. నువ్వు నీ కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నావు? సోదరుడు సోదరి, ప్రార్థనలో నడిపించగలుగుతున్నావా? లేకపోతే టీవీల ముందు కూర్చోబెడుతున్నావా? పెద్ద రాజ్యాలను అప్పగిస్తే నువ్వేం చేస్తావు? నేనేం చేస్తాను? దేవుడు ఎవరికి తగినట్లుగా వారికి సిద్ధపరుస్తాడు. నేనే రాజుని కాదు అనక, నీ ఇంటికి నువ్వే రాజువి, నీ ఇంటికి నువ్వే రాణివి, నీ ఇంటి నువ్వు దేవునిలో నడిపించుకోగలగాలి. అతను దేవుడు చెప్తున్నాడు, నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణాన్ని కాపాడి నేను రక్షిస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ఏం చేసినాడు? అయితే ఏం జరిగింది? అంతటి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండిపేటలో, సరే అష్షూరు రాజు దండిపేటలోకి వెళ్ళిపోయింది ఒక దూత, నైట్ నైట్ వెళ్ళిపోయింది. ఆ దూతట లక్ష ఎనభై ఐదు వేల మంది సైనికులతో వచ్చేట రాజు సన్హెరీబు రాజు. వాళ్ళందరినీ ఒకే నైట్ హతం చేసేసింది అంతే. తెల్లవారి వీళ్ళు వెళ్ళేసరికి శవాలు అయిపోయి ఉన్నారు అందరూ కూడా. ఇది చూసి రాజుగారు ఏం చేశాడు? వచ్చిన మార్గాన్నే దేవుడు చెప్పాడు కదా, నువ్వు వచ్చిన మార్గాన్ని నేను మళ్ళిస్తానని. అయ్యో నా సైన్యం అంతా ఏమైపోయింది, తెల్లవారుసరికి చచ్చిపోయారట అందరూ.
చూసారా, దేవుడు తలుచుకుంటే, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువు అంటారు కదా, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువు అంటారు కదా. అలాగా దేవుడు తలుచుకుంటే ఏం జరుగుతుందండి? అందరూ యుద్ధానికి బయలుదేరు. రోగగ్రస్తులు ఏమన్నా ఏమన్నా రోగంతో ఉన్న వాళ్ళు వీళ్ళంతా బాగా యుద్ధ వీరులు, బాగా యుద్ధ సైన్యం, బాగా రాజ్యత పోషించబడుతున్నారు, అనేక పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని భుజిస్తున్నారు, బాగా కండలు తిరిగినటువంటి బలవంతులు, శక్తివంతులు, యుద్ధ వీరులు. లక్ష ఎనభై ఐదు వేల మంది ఉన్నారట. ఒక్క దూత వెళ్ళిందంతే వారందరిని కూడా ఒక్క నైట్లో, ఇంకెక్కువ మంది అంటే ఎక్కువ మందిని హతం చేసేది. దేవుడు ఒక దూతను పంపిస్తాడు సోదరుడు సోదరి నీ పక్షాన. హలేలి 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 హలేలియా. అందుకే ముప్పై నాలుగో కీర్తన ఎందులో ఉంది, యెహోవా యందు భయభక్తులు చూడు, ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షిస్తాయట. దేవుడంటే భయభక్తులు ఉంచుతున్నావు మరి, ఆయన దూతల్ని కాపలాగా పం పంపుతాడు నీకు, ఆయన నీకే అపాయం కలగనివ్వడు ఆయన. తొంభై ఒకటో కీర్తనలో కూడా ఉంది, దేవుడు తన నీ పాదాలకి రాయి తగలకుండా తమ దూత దేవుని దూతలతో పాదాలకి రాయి తగలకుండా కూడా ఎత్తి పట్టుకుంటాయట పాదాలని. హలేలి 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 హలేలియా. హో, ఎంత అద్భుతమైన మాట చూసారా. చప్పలు కొట్టలు కట్టి ఏమైపోతుందా? హోరి బాబా వరి కరవరాంతురాని ఆశ, హోరి బాబా రి కరవరాంతురాని, హోరి బాబా బాబా బా హోరి దరవర కరవరాంతురాని ఆశ, హోరి హామానా శికందవర ఆశ కర్తావే, హోరి హామానా సికందవర ఆశ. దేవుడు తలుచుకుంటే, దేవుడు తలుచుకుంటే అలానే చేస్తాడు. లక్ష ఎనభై ఐదు వేల మందిని ఒక దూతను పంపించి నైట్ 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 బాగానే పడుకున్నారు వీళ్ళందరూ, తిన్నారు బాగా. తెల్లవారుసరికి లేవట్లేదు ఏంటి అని చూస్తే రాజుగారు లేపుతుంటే ఒక్కరు లేవట్లే, మొత్తం సైన్యం అంతా చనిపోయి శవాలు అయిపోయారు తెల్లవారికి. చూసారా, ఆ రాజు ఏం చేశాడు? వచ్చిన త్రోవలోనే వచ్చిన త్రోవలోనే వెళ్ళిపోయాడు. ఏం చేశావు
చాలా చేశానమ్మా, చాలా చేశానమ్మా.
చెప్పా?
మందు తాగి చేశాను,
మందు తాగించేసావు. తప్పుడు పనులు ఏమైనా చేయించావా?
చేశానమ్మా, చేయించాను, చేయించాను.
తప్పుడు పని ఇక్కడ రక్షణ పొందుకు బిడ్డ నువ్వు ముట్టడానికి వీలేదు, ఇంట్లో ఎవరింట్లో ఉండడానికి వీలేదు, దేవుని మందిరం కొడుకుని ఎవరింట్లో ఉండడానికి వీలేదు. అర్థమవుతుందా?
అవును, అవును, లేదు,
వణుకుపోతున్నావేంటి?
రోజు మంటలు వస్తున్నాను.
ఒళ్ళు మండిపోతుందా? నేను ఇంకేం ఆజ్ఞాపించలేదు నీకు.
రోజు మంటలు వస్తున్నాను.
ఏసు రక్తం వేయమంటావా?
నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
ఏసు రక్తం వేయమంటావా? నీ పేరేంటన్నా?
నా పేరు నాగరాజు అమ్మ.
నీతో ఎంతమంది వచ్చారు?
నాతో నలుగురు వచ్చారమ్మ.
ఇప్పుడు నలుగురు ఉన్నారా?
లేరమ్మ, నేను ఒక్కడినేనమ్మ, నేను ఒక్కడినేనమ్మ.
మిగతా వాళ్ళందరూ
వెళ్ళిపోయారమ్మ, వెళ్ళిపోయారమ్మ.
మేము ఎక్కడికి వెళ్తే అక్కడ, ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ అందరూ దేవుని బిడ్డలు అవుతారు. దేవుని రాజ్యానికి వారందరూ వారసులు అవుతారు. దేవుని సన్నిధికి వస్తారు. నువ్వు ఆపడానికి వీల్లేదు. అధికారులు బంధిస్తావు.
వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నాను,
అర్థమైందా? ఇంతవరకు ఏమన్నా కాదు. నీ అధికారం నీ ఆత్మలో బంధిస్తాను. తప్పుడు వల్ల ఏమేమి చేయించావో, ఏమేమి పెట్టావో పట్టుకుని వెళ్ళిపోవడం వేస్తున్నాము. నీకు ఆజ్ఞాపిస్తున్నాను.
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
అర్థమవుతుందా? ఇంకెప్పుడైనా వస్తావా?
రానక్క, రాను, రాను.
ఇంకెప్పుడు రావద్దు.
యేసయ్య నన్ను చాలా ఆరోగ్యం ఇచ్చాడు. నాకు ఎంతో బాగోలేదు. నేనైతే పాయిజన్ తీసుకున్నాను, నాకైతే తెలియదు. చాలా ఇదిగా పడ్డాను. చర్చిలో కూడా చాలా సేపు కూర్చోలేకపోయాను నేను. ఇప్పుడు చాలా తేలిగ్గా ఉంది. అమ్మగారు ప్రార్థన చేసినాక చాలా హ్యాపీగా ఉన్నారు. బాగుంది. దేవుని విషయంలో సాక్షి దేవుడు దీవించు.